మేషరాశి వారు అస్సలు కంగారు పడకండి. ఈ దేవత మీకు ఒక రహస్యం చెబుతుంది, జాగ్రత్తగా ఉంటే తెలుస్తుంది. మీ పనులన్నీ పక్కన పెట్టి వీడియోని చూడండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number 6309066966.
మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారి స్వభావాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో కొంచెం చురుకుదనం అధికంగా ఉంటుంది. అయితే కొంతమంది దీన్ని దూకుడు స్వభావం అని కూడా అంటారు. కానీ ఎప్పుడు చురుగ్గా ఉండాలనుకుంటారు. అలానే ఈ రాశివారు తమ చుట్టూ ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా పాజిటివ్గా వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటారు. అప్పుడే వీరు చేసేటువంటి పనులన్నీ ముందుకు వెళ్తాయి. ఈ రాశి వారికి నిదానంగా ఉండే వ్యక్తులన్నా, నిదానంగా పనులు జరిపేవారన్నా అస్సలు నచ్చరని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడు కూడా తనని తాను మోటివేట్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా పోటీ అనేది పెట్టేసుకుంటూ ఉంటారు. అయితే ఈ పోటీ చాలా వరకు మంచి చేసినప్పటికీ కొన్ని సందర్భాల్లో మీకు ఒత్తిడి పెంచే విధంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా అనవసరంగా పోటీ పెట్టేసుకుంటారు. ఇది అన్ని విధాలా మంచిది కాదు. కాబట్టి ఈ అలవాటు ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవడం మంచిది. అలానే ఈ రాశి వారు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటారు. తనను నమ్ముకున్నటువంటి స్నేహితులు కానీ బంధువులు కానీ ఎప్పుడు కూడా బాధ పెట్టడానికి అయితే ఇష్టపడరు. కానీ ఒక్కసారి ఎవరి మీదైనా మనసు విరిగి వారితో మనకి బంధుత్వం కానీ స్నేహం కానీ వద్దు అనుకున్నట్లయితే ఇక వారి జోలికి కూడా వెళ్ళరని చెప్పుకోవచ్చు. అంత పట్టుదల అయితే ఉంటుంది. ప్రధాన లోపం ఏంటో చూసుకున్నట్లయితే కోపం ఉంటుంది. వీరు అవతల వ్యక్తిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు, ఎంతో జాలిగుండ ప్రతి విషయంలో కూడా చాలా మంచిగా ఉంటారు. అయితే కోపంలో వీరు అవతల వ్యక్తిని అనేటువంటి మాటలు కానీ వారితో ప్రవర్తించేటువంటి తీరు ఏదైతే ఉందో దానివల్ల వీరు ఎంతో మందిని కోల్పోయి ఉంటారు. ఈ కోపాన్ని తగ్గించుకోలేనట్లయితే వీరు చాలా బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మేషరాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అంటే వ్యాపార పరంగా మీరు అనుకున్న విధంగా లాభాలు అయితే సంపాదిస్తారు. కానీ ఇంకా సంపాదించాలనుకుంటారు. కానీ తగిన అవకాశాలు అయితే రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అవకాశాల కోసం కొంచెం ఓర్పుతో చేయండి. అలానే మీరు చేసే పని ఏదైతే ఉందో దాన్ని మాత్రం పర్ఫెక్ట్గా చేయండి. ఏదో చేస్తున్నాం కదా చెయ్యాలి అన్నట్టు కాకుండా పర్ఫెక్ట్గా చేసినట్లయితే మీ యొక్క కష్టానికి తగిన ఫలితం ఏదో ఒక రోజు లభిస్తుంది.
అలానే వ్యాపార విషయాలు కానీ ఏదైనా ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో నలుగురిలో చర్చించకండి. పనులు పూర్తయిన తర్వాత అందరికీ చెప్పండి. ఈ విధంగా మీరు పనులు కొన్ని విషయాల గురించి బయట చర్చించడం వల్ల అవి మీరు అనుకున్న విధంగా కాక వేరే విధంగా అవటం వల్ల అవతల వ్యక్తులు మిమ్మల్ని చాలా తక్కువగా చూడటం, అంటే వీరు మాటలు చెప్తారు కానీ చేతలు లేదు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఈ విధంగా మీపై ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరికీ కూడా మీ యొక్క విషయాలు చెప్పకపోవడమే మంచిది. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో చాలా కష్టపడవలసి ఉంటుంది. మీరు ప్రతి నిమిషాన్ని కూడా వృధా చేయకుండా కష్టపడినట్లయితేనే అనుకున్న ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా బద్దకించే ధోరణి అనేది అధికంగా కనిపిస్తుంది. మొదట్లో చాలా వేగంగా పనులు చేస్తారు, కానీ ఉండే కొద్ది తర్వాత చేద్దాం, రేపు చేద్దామని ఏ ఒక సాకులతో పనిని అయితే విడిచిపెడుతూ ఉంటారు. అలానే సెల్ ఫోన్లు, స్త్రీ పురుష వ్యామోహాలు, సమయానికి నిద్రపోకపోవడం, ఇటువంటి వాటి వల్ల కూడా మీ విద్యపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని మార్చుకొని మీ యొక్క కెరియర్పై దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలానే విద్యార్థులు ఏదైనా సలహా కావాల్సినప్పుడు తల్లిదండ్రులు సంప్రదించుకోవడం మంచిది. స్నేహితుల్ని ఎక్కువగా నమ్మకండి. కొంతమంది స్నేహితులు కేవలం కొంతకాలం వరకు, అంటే వారి యొక్క అవసరాల వరకు మాత్రమే మీతో స్నేహం చేస్తూ ఉన్నారు. వారి కొరకు మీరు ప్రతి దాంట్లో కానీ వారి సలహాలు తీసుకోవడం, వారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో చాలా విషయాలు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసం కొరకు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. మేషరాశికి సంబంధించిన వారికి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఈ మాసంలో కొంచెం మిశ్రమంగా, అంటే అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మంచి అభివృద్ధి అయితే చూస్తారు, కానీ ఎక్కువగా కష్టం చేయవలసి ఉంటుంది. అంత తేలిగ్గా ఏది కూడా మీ చేతికి రాదు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే విధానం ఏదైతే ఉందో దాని ద్వారానే నలుగురిని ఆకర్షింపచేయాలి. ముఖ్యంగా నిర్ణయాల విషయంలో అస్సలు తొందరపడవద్దు. ప్రతి దానికి కూడా కోప్పడిపోయే తత్వం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకున్నట్లయితే మీరు మరింత ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం మేషరాశి వారికి నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. ఉద్యోగ పరంగా మీకు ఒక రహస్యం అయితే తెలియబోతుంది. అంటే ఈ రహస్యం వచ్చేసి మీ యొక్క అభివృద్ధికి సంబంధించి ఒక అవకాశం కింద ఎక్కడైనా ఏదైనా అవకాశం ఉన్నట్లయితే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు కొంతమంది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒక దేవత వచ్చి రహస్యం చెప్తుందని మనం చెప్పుకున్నాం. అయితే ఎప్పుడూ కూడా దేవత కానీ దేవుడు కానీ వారి యొక్క స్వయం రూపంలో రారు. ఎవరో ఒక మనిషి రూపంలో వస్తూ ఉంటారు. మనిషి రూపంలోనే మనకి సహాయం చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ వచ్చి మీకు కొన్ని రహస్యాలు అయితే చెప్తుంది. ఈ స్త్రీ సాక్షాత్తు దేవతగానే మీరు భావించవలసి ఉంటుంది. అయితే ఎవరైతే స్త్రీల ద్వారా మీకు రహస్యాలు తెలుస్తున్నారో వారే మీ యొక్క దేవతలుగా గమనించుకోండి. ఈ రహస్యాలు మీరు సరైన విధంగా ఉపయోగించుకున్నట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. వీటి వల్ల మీ యొక్క ఆర్థిక స్థితి, జీవన విధానం అనేది మారుతుందని చెప్పుకోవచ్చు. ఇక అలానే మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు అయితే ఖచ్చితంగా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు విషయాలు మీరు చూసి చూడనట్టు వదిలేయడం మంచిది. ప్రతి చిన్నదాన్ని కూడా మీరు మనస్సుకు తీసుకోవడం కానీ లేదా దాని గురించి గొడవ పెట్టినట్లయితే వివాదాలు పెరిగి బంధుత్వం తెగిపోయే అవకాశం తప్ప ఎలాంటి ప్రయోజనాలు అయితే కనిపించడం లేదు. కాబట్టి చిన్న చిన్న విషయాలకు గొడవలు పెట్టుకోవడం అనేది చాలా వరకు కూడా తగ్గించుకోవడమే మంచిది. అలానే ఈ రాశివారు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అంటే మీకు అనవసరమైన విషయాలు నెత్తి మీద వేసుకోకండి. అలానే ఈ సమయంలో మేషరాశి వారికి ఎవరికి కూడా రుణాలు అయితే ఇవ్వవద్దు. ఈ సమయంలో మీ చేతుల మీదుగా ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగానే కనిపిస్తుంది. ఎవరికైనా ఇవ్వాలంటే మీ యొక్క కుటుంబ సభ్యుల చేతుల మీదుగా రుణాలు ఇప్పించడం మంచిది. అలానే రుణాల కారణంగా వివాదాలు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. డబ్బు ఇచ్చి బంధుత్వాన్ని తెంచుకునే కన్నా కొన్ని సందర్భాల్లో లేవు అని నిర్మోహమాటంగా చెప్పేయడమే మంచిది. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం జరుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అయితే ఇతరులు మాత్రం మీ విషయాల్లోకి రానివ్వకండి. ఇతరుల జోక్యం కారణంగానే మీకు వివాదాలు అనేవి ఎక్కువగా తరచూ వస్తున్నాయి. అలానే ఈ మాసంలో నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి లేదా నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఖచ్చితంగా వంశ పారంపర్య స్థిరాస్తుల విషయాలు ఒక అడుగు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఓర్పుతో ఉండండి, కంగారు పడకండి. మీరు నమ్మినటువంటి ఇష్టదైవాన్పై మీరు ఖచ్చితంగా నమ్మకం ఉంచుకున్నట్లయితే మీరు అనుకున్న విధంగా స్థిరాస్తులు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.